హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం 50 లక్షల రూపాయలకి ఒక డూప్లెక్స్ అనేది సేల్కి వచ్చిందండి, న్యూ డూప్లెక్స్. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన డూప్లెక్స్ అండి. అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన డూప్లెక్స్ ఫ్లాట్ అనమాట. సో నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఉంటుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ మనకి లిఫ్ట్ వచ్చింది. ఇది కామన్ క్యారిడర్ అండి. ఇదంతా కూడా కామన్ క్యారిడర్ కింద వస్తుంది. సో ఈ పక్కన ఈ ఫ్లాట్కి ఇటు పక్కన మనకి మెట్లు అయితే వస్తాయండి. ఇప్పుడు మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ ఇది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్ సింహద్వారం ఇచ్చారు. మంచి పాలిష్ వర్క్ చేశారు. మంచి డిజైన్ అయితే ఇచ్చారండి సింహద్వారానికి. చూడవచ్చు మీరు ఇక్కడ నెమలి డిజైన్ అయితే ఇచ్చారు దీనికి. సో ఈ ఫ్లాట్ అయితే కనుక న్యూ ఫ్లాట్ అండి. అంటే కన్స్ట్రక్షన్ చేసి ఆల్మోస్ట్ 1 ఇయర్ అయింది, కానీ ఫ్లాట్ అయితే ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదు. అంటే ఇప్పటి వరకు దీనికి పాలు కూడా పొంగించలేదండి. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్. ఇది ఎంట్రన్స్ హాలు. ఇక్కడే మనకి ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అయితే ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి మొత్తం వర్క్ కంప్లీట్ చేసిస్తారండి. పైన జిప్సమ్ సీలింగ్ చేసి ఉంది. ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇచ్చారు. ఇది మనకి మోడ్యులర్ అంటే మనకి కరెంట్ బోర్డు అండి, పవర్ బోర్డు. ఇక్కడ స్టెప్స్ అయితే వచ్చినాయండి. స్టెప్స్ కి కింద సపోర్ట్ కి స్టీల్ రైలింగ్ పైప్స్ ఇచ్చారు. పైన మనకి లుకింగ్ కోసం వుడ్ వర్క్ తోటి చేసి కంప్లీట్ చేసిస్తారండి. ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ స్పేస్. ఇది టీవీ యూనిట్ పాయింట్ అనమాట. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా ఇచ్చారండి. సో మనకి గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చిందండి మనకి విండోస్ కన్నిటి కూడా. ఇక్కడ వాష్ బేసిన్ వచ్చింది. ఇది వంటగది. వంటగది కూడా చాలా పెద్దగా వచ్చిందండి. గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది. మనకి ఈ పక్కన వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసిస్తారు. ఈ పక్కన కూడా వుడ్ కబోర్డ్స్ వచ్చినాయి. మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి ఈ పక్కన కూడా మనకి గ్రానైట్ షీట్ అయితే ఇచ్చారండి. మనకి కిచెన్ స్పేస్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు. స్టెయిన్లెస్ స్టీల్ షింకు, మనకి వెంటిలేషన్ కోసం విండో, చిమ్నీ పాయింట్, అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అయితే చేసిస్తారండి. వీటన్నిటికీ గ్లాస్ డోర్స్ అయితే వస్తాయి. సో ఈ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి మనకి ఫ్లాట్ అయితే రెడీ టు మూవ్ టైప్ ఇస్తారు. ఇది వాష్ ఏరియా. ఇక్కడ కూడా మనకి వాష్ బేసిన్ వచ్చింది. మొత్తం అంతా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ కూడా పాయింట్ ఇచ్చారండి. ఈ ఫ్లాట్ మనకి విజయవాడ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్ లో వచ్చింది. హైదరాబాద్ హైవే నుంచి సుమారుగా మీకు కిలోమీటర్ లోపలికైతే వస్తుందండి. మంచి ప్రైమ్ ఏరియా. చుట్టూ కూడా మనకి రెసిడెన్షియల్ జోన్ అండి. ఇంటి చుట్టూ కూడా ఇళ్లుంటాయి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. నెక్స్ట్ ఇది హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అనమాట. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో హాలు, డైనింగ్, కిచెన్, ఒక బెడ్రూమ్ వస్తుంది, ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. సో ఈ విధంగా కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటుంది. పైన మనకి 2 బెడ్రూమ్స్ ఉంటాయి, అవి కూడా చూపిస్తానండి. ఇక్కడ కూడా మనకి మొత్తం వుడ్ కబోర్డ్స్ కానీ సీలింగ్ వర్క్ కానీ మీకు అంతా కూడా రెడీ టు మూవ్ టైప్ లో ఇస్తారండి. మీరు ఈ ఫ్లాట్ తీసుకుంటే పాలు పొంగించుకొని ఫ్లాట్ అయితే మీరు తీసుకోవచ్చండి. ఎటువంటి వర్క్ లేకుండా ఇస్తారు. ఇది మనకి అటాచ్డ్ బాత్రూమ్, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది.
వెస్టర్న్ కమోడ్ వచ్చిందండి. సో మీకు ఇక్కడ బాత్రూమ్ కి యూపీవీసీ డోర్ అయితే ఇచ్చారండి. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంది. ఓన్ గా వీళ్ళు కావాలనుకుని బిల్డర్ తోటి ఈ విధంగా చేయించుకున్నారు. మిగతా ఫ్లాట్స్ అన్ని కూడా మీకు డబల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటాయి. ఈ విధంగా డూప్లెక్స్ అయితే లేవండి. ఇది ఒకటి మాత్రమే వీళ్ళు కావాలని చేయించుకున్నారు. ఇప్పుడు మనకి ఈ ఫ్లాట్ అయితే 4th, 5th floor లో ఉంటుంది. వీటికి ప్లాన్ అప్రూవల్ అయితే లేదండి. సో మనకి బీపీఎస్ పర్మిషన్ అనేది వదిలితే కనుక మనం తీసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి ఇదైతే ఇవి అన్అఫీషియల్ కిందే వస్తాయండి. వీటికి మీకు బ్యాంక్ లోన్ కావాలంటే ప్రైవేట్ బ్యాంక్ లోనే తీసుకోవాలండి. సో మనకి నేషనలైజ్డ్ బ్యాంక్ లో లోన్ అయితే రాదండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు స్టెప్స్, స్టీల్ రైలింగ్ పైప్ కూడా ఇచ్చారు మీకు సపోర్ట్ కోసం. ఇదంతా కూడా కంప్లీట్ చేస్తే మీకు లుకింగ్ పరంగా చాలా బాగుంటుంది. పైన ఇక్కడ ఇది sit out area, steel railing pipe వచ్చిందంతా కూడా. మనం పైకి వచ్చామండి ఇప్పుడు. ఇదంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్. సో ఇక్కడ మీకు 2 బెడ్రూమ్స్ అయితే వచ్చింది. మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. సో టోటల్ గా మనకి 1700 SFT ఉంటుందండి. ప్లింత్ ఏరియా మీకు 1500 ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. 1700 SFT, 1500 plinth area, 30 గజాలు అన్డివైడెడ్ షేర్ గా వస్తుందండి. సో మనకి ఈ ఫ్లాట్ అనేది డూప్లెక్స్ ఫ్లాట్ 50 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి పై ఫ్లోర్ లో. దీనికి మనకి స్లైడ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఈ పక్కన మనకి వాష్ ఏరియా లాగా ఇచ్చి ఇక్కడ మనకి బాత్రూమ్ అయితే ఇచ్చారండి. సో యూటిలిటీ ఏరియా లాగా ఇచ్చి బాత్రూమ్ ఇచ్చారు. ఇందులో మనకి వెస్టర్న్ కమోడ్ వచ్చింది, వాష్ బేసిన్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇదంతా కూడా మనకి ఒక చిన్న బాల్కనీ లాగా ఇచ్చారండి. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుందండి. డూప్లెక్స్ హౌస్ లాగా డిజైన్ చేశారు. కేవలం 50 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. విజయవాడ గొల్లపూడి ప్రైమ్ ఏరియాలో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి ప్రస్తుతానికి అయితే కనుక ప్లాన్ అప్రూవల్ లేదు, కానీ ఫ్యూచర్లో మనకి బీపీఎస్ పర్మిషన్ వదిలితే కనుక బీపీఎస్ తీసుకుంటే దీనికి లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. బీపీఎస్ పర్మిషన్ అయితే కంపల్సరీగా ఫ్యూచర్లో మనకి ఇస్తారండి. సో మనకి గవర్నమెంట్ నుంచి వస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. యాస్టీస్ గా మీకు మార్బుల్ ఫ్లోరింగ్, వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. మంచి సీలింగ్ డిజైన్ ఉంది. సీలింగ్ లైట్లు ఇచ్చారు. మనకి వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. సో మంచి ప్రాపర్టీ అండి. గొల్లపూడి ప్రైమ్ ఏరియాలో వచ్చింది. లో కాస్ట్ కి సేల్కి వచ్చింది కాబట్టి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో SFT పరంగా కూడా మీకు స్పేషియస్ గా ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ మీకు మంచి ప్రాపర్టీ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. రేటు 50 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. సో ఈ వర్క్ అంతా కూడా మీరు కంప్లీట్ చేసిస్తారు కాబట్టి రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే విజిటింగ్ ఛార్జెస్ అంటే కన్సల్టెన్సీ ఫీజు ఉంటుంది, 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీరు ఏ ప్రాపర్టీని ఫైనల్ చేసుకున్నా కూడా మీరు ఇచ్చిన 500 రూపాయలు రిటర్న్ చేస్తాము. ఫైనల్ గా బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది
త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఒకవేళ సేల్ అయితే కనుక బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, మా ప్రాపర్టీని డైరెక్ట్గా మేమే సేల్ చేసుకుంటాం, జస్ట్ మీరు ప్రమోషన్ మాత్రమే చేయండి అంటే ఆ విధంగా కూడా చేస్తామండి. సో ఏంటంటే మా యూట్యూబ్ ఛానల్లో మీ ప్రాపర్టీ వీడియో పెడతాము.
స్క్రీన్ మీద డైరెక్ట్గా మీ కాంటాక్ట్ నెంబర్, లొకేషన్, అడ్రస్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ అంటే కస్టమర్స్ అంటే మీ ప్రాపర్టీని ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీ ప్రాపర్టీని మీరే డైరెక్ట్గా సేల్ చేసుకోవచ్చు. ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. సో దీనికి గాను మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. లేదు మీరే మమ్మల్ని ప్రాపర్టీ సేల్ చేయండి అంటే ఆ విధంగా కూడా చేసి పెడతామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేయండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం కాబట్టి మీరు వాటికి సంబంధించిన నోటిఫికేషన్ మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉందండి. ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మేము కేవలం అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, auction properties, commercial, semi commercial, independent houses, venture lands, open lands, ఈ విధంగా విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలండి. అది బందర్ రోడ్ అయినా, ఏలూరు రోడ్ అయినా, నూజివీడు రోడ్ అయినా, గుంటూరు రోడ్ అయినా, హైదరాబాద్ రోడ్ అయినా అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్ చేసుకుంటామండి. మేము అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్స్ ఉండి మీరే కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే మన దగ్గర బిల్డర్స్ ఉన్నారు, మీకు కన్స్ట్రక్షన్ చేసిస్తారు. మీకు వుడ్ వర్క్ కావాలన్నా లేదా బ్యాంక్ లోన్ కావాలన్నా ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఓకే అండి, thank you.